విశ్లేషణ అందించడానికి మన్యం కోటేశ్వరరావు గారు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు మనకు ఆయన విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కోటేశ్వరరావు గారు నమస్కారం అండి.
నమస్తే. నమస్తే రవి గారు.
కోటేశ్వరరావు గారు, కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు, అలాగే మూడు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలతో శ్రీహరికోటలో మూడవ లాంచ్ ప్యాడ్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరాలను వెల్లడించారు. ఏ విధంగా చూడొచ్చు ఇది ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా లబ్ధి చేకూరే అవకాశాలు ఉన్నాయి? మరోపక్క ఈ మధ్య అంతరిక్షంలోకి ఈ డాకింగ్ సక్సెస్ అయింది. మరోపక్క అన్నీ కూడా ఈ మధ్యకాలంలో శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుంచి అయితే మాత్రం ఈ ప్రయోగాలు అయితే మాత్రం సక్సెస్ అవుతున్నాయి. ఏ విధంగా చూడొచ్చు మూడవ లాంచ్ ప్యాడ్ ఏర్పాటు విషయంలో?
డాకింగ్ విషయంలో మన శాస్త్రవేత్తలు విజయం సాధించారు. వారికి, వారి బృందానికి ముందుగా మనం అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే అంతరిక్ష రంగంలో మనల్ని దెబ్బతీయడానికి లేదా మనకు సహకారం అందించకుండా అమెరికా గతంలో అనేకమైనటువంటి ప్రయత్నాలు చేసింది. పూర్వపు సోవియట్ యూనియన్ కానీ, తర్వాత దాని వారసురాలుగా వచ్చినటువంటి రష్యా కానీ మనకి బలమైనటువంటి సహాయాన్ని అందించింది అనేటువంటిది మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. దాంతో పాటు మన శాస్త్రవేత్తలు కూడా అద్భుతమైనటువంటి ప్రతిభను కనపరిచి మొత్తంగా భారతదేశాన్ని కూడా అంతరిక్ష రంగంలో ఒక స్థాయిలో నిలబెట్టడానికి చేసినటువంటి కృషి నిజంగానే అభినందనీయం. దాన్ని ఒక సవాలుగా తీసుకున్నారనేది మనం గమనించాలి. దానిలో భాగంగానే ఈ విజయాలు అమెరికా, రష్యా, చైనా తర్వాత డాకింగ్ విషయంలో భారత్ నాలుగో నాలుగోదిగా జాయిన్ అయింది. రాబోయేటువంటి రోజుల్లో ఈ విజయానికి కొనసాగింపుగానే అనేకమైనటువంటి విజయాలు సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది అనేది మనం గమనించాలి. ఇటువంటి ఈ కార్యక్రమాల విస్తరణలో భాగంగానే శ్రీహరికోటలో మరొక లాంచింగ్ ప్యాడ్ అనేది కూడా మనం గమనించాలి. ఇది ఇంతకు ముందే ఎప్పుడో చేసి ఉండాల్సింది. ఏమైనప్పటికీ ఉన్నటువంటి పరిస్థితుల్లో అటువంటి నిర్ణయం తీసుకోవడం అభినందనీయం, హర్షణీయం అనేది కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇతర దేశాలతో పోలుస్తున్నప్పుడు మన దేశం పెడుతున్నటువంటి ఖర్చు చాలా తక్కువగా ఉంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విషయాల్లో చాలా తక్కువగా ఉంది. దాన్ని కూడా గణనీయంగా పెంచేట్లయితే ఇతర దేశాలతో పోటీపడి దాన్ని కూడా ఓవర్ ఏ పీరియడ్, ఏదో తెల్లవారేసరికి పెంచమని నేనైతే చెప్పట్లేదు, కానీ ఓవర్ ఏ పీరియడ్ దాన్ని కూడా పెంచేట్లయితే ఎట్లాగైతే ఐదు లక్షల కోట్ల డాలర్ల జీడిపి లక్ష్యం అని ఏ విధంగా అయితే చెప్తున్నారో అదేవిధంగా ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో కూడా అన్ని రంగాల్లో, ఒక అంతరిక్షం అనే కాదు, అన్ని రంగాల్లో కూడా గణనీయమైనటువంటి మొత్తాన్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికంటే ముఖ్యంగా ఈ కేటాయింపులతో పాటు అశాస్త్రీయమైనటువంటి భావాలకి, అశాస్త్రీయమైనటువంటి అంశాలకి అధికారంలో ఉన్నటువంటి పెద్దలే దాన్ని పెంచి పోషిస్తున్నారు. ఇది మంచిది కాదు.
రైట్
ఎందుకంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో పనిచేసేటువంటి వాళ్ళని ఇది తక్కువ చేసి చూస్తుంది అనేది నేను ఈ సందర్భంగా చెప్తాను.
రైట్ ఇంకా ఎనిమిదో వేతన కమిషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి క్యాబినెట్ తీసుకుంది. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ఊరట లభించే అవకాశం ఉందనుకోవచ్చు కోటేశ్వరరావు గారు?
గతంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఉద్యోగులకు చేసినటువంటి అన్యాయాల్లో వేతన కమిషన్ ఒకటి. ఎందుకంటే గతంలో ప్రతి మూడు మాసాలకి నా ప్రతి మూడు మాసాలకి ఒకసారి కరువు భత్యాన్ని సవరించేటువంటి పద్ధతిని ఎత్తేసి ఆరు నెలలకి చేశారు. అంటే కొంత మొత్తాన్ని ఉద్యోగులకి రాకుండా చేయడం అనేటువంటి దానిలో ఉన్నటువంటి అసలైనటువంటి అంతరార్థం. అదేవిధంగా ఐదేళ్లకు ఒకసారి నియమించేటువంటి దాన్ని పదేళ్లకు పెంచడం అనేటువంటిది కూడా జరిగినటువంటి అన్యాయాల్లో ఒకటి. సరే, ఉద్యోగులు దానికి సంబంధించినటువంటి ఎన్ని నిరసనలు వ్యక్తం చేసినా లేకపోతే అసంతృప్తి వ్యక్తం చేసినా గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ దాన్ని మార్చలేదు. ఇప్పుడు ఈ ఎనిమిదవ వేతన కమిషన్ అనేటువంటిది అది డ్యూ. ఎందుకంటే ఏడవ వేతన కమిషన్ గడువు పదేళ్లు ముగుస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త వేతన కమిషన్ కనుక వేయకపోయేట్లయితే ఉద్యోగులు సహజంగానే రోడ్లు ఎక్కేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఎలాగో వేయాల్సింది వేశారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే దానికి సంబంధించినటువంటి ఉద్యోగులు కోరిన విధంగా మారినటువంటి ద్రవ్యోల్బణము, ధరల పెరుగుదల, ఇతర జీవిత అవసరాలు లేదా జీవన వ్యయం, వీటన్నింటికి అనుగుణంగా ఎనిమిదవ వేతన కమిషన్ వేతన సవరణ చేస్తుందా లేదా అనేటువంటిది పెద్ద సవా పెద్ద సవాల్. ఎందుకంటే వేతన కమిషన్లు వేయడం చూసాం మనం, వివిధ రాష్ట్రాల్లో చూసాము, తెలంగాణలో కూడా మనం చూసాము. తెలంగాణలో వేతన కమిషన్ వేశారు, ఐఆర్ కూడా ప్రకటించారు, కానీ అది ఇంతవరకు ఏమైందో, అసలు పనిచేస్తుందో లేదో కూడా తెలియదు.
రైట్
అందుకని ఎనిమిదవ వేతన కమిషన్ ఆ విధంగా ఉండకుండా లేదా ఆలస్యం చేయకుండా సత్వరమే నిర్ణయం తీసుకొని ఉద్యోగుల ఆకాంక్షలు వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు చేయాలనేది ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి.
రైట్ రైట్.